రక్తమును మాకు ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రాలు. సిలువలో మీరు అర్పించిన ఆత్మను మాకు ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రాలు. సిలువలో మీరు కోల్పోయిన మహిమను మాకు అనుగ్రహించావు నైనా, నీకు స్తోత్రాలు. నీ జీవమును నైనా మా కొరకు దారపోసి ఆ జీవమును మాకు ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రములు నైనా, స్తోత్రములు తండ్రి. నీ వంటి దేవుడు ఎవ్వరూ లేరయ్యా, నీ వంటి ప్రేమమూర్తి ఎవరు లేరయ్యా, నీ వంటి త్యాగమూర్తి ఎవరు లేరయ్యా, నీ వంటి కరుణామయుడు ఎవరు లేరయ్యా, నీవలే మనుష్యుని ప్రేమించిన వారు ఎవ్వరూ లేరయ్యా. నువ్వు ఎంతగానో మమ్మల్ని ప్రేమించావు నైనా, ఎంతగానో మమ్మల్ని ప్రేమించావు తండ్రి, నీకు స్తోత్రాలు నైనా. అయ్యా నీకు వేలాది వందనాలు, స్తోత్రములు, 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 స్తోత్రము నైనా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నైనా. అయ్యా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అందరూ స్తోత్రం చెప్దాం. యేసు ప్రభా స్తోత్రం, స్తోత్రం. నువ్వు చేసిన మేలులను బట్టి స్తోత్రం, నువ్వు చేసిన ఉపకారములను బట్టి స్తోత్రం, నువ్వు చేసిన త్యాగమును బట్టి స్తోత్రం నాయనా. ఇంత గొప్ప రక్షణ మాకు ఇచ్చావు నాయనా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఇంత గొప్ప రక్షణ మాకు ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా ఇంత గొప్ప రక్షణ మాకు ఇచ్చిన దేవా నీకు స్తోత్రం నాయనా. అయ్యా మమ్మల్ని ధనవంతులుగా చేసిన యేసయ్యా నీకు స్తోత్రం నాయనా. మహిమతో నింపిన యేసయ్యా నీకు స్తోత్రం నాయనా. ఆత్మతో నింపిన యేసయ్యా నీకు స్తోత్రం నాయనా. జీవముతో నింపిన యేసయ్యా నీకు స్తోత్రం నాయనా. నీ శరీరమును, నీ రక్తమును, నీ ఆత్మను, నీ సర్వస్వాన్ని మాకిచ్చిన యేసయ్యా నీకు స్తోత్రం నాయనా. మమ్మను నీ పోలికలోనికి మార్చిన యేసయ్యా నీకు స్తోత్రములు. మమ్మను నీ స్వరూపంలోనికి మార్చిన యేసయ్యా నీకు స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా స్తోత్రములు, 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 స్తోత్రములు. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో, పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, ఆరాధన యేసయ్యా, ఆరాధన, ఆరాధన.